Me, where you
అండి అందరికీ. ఈరోజు కొత్త పెనం అండి ఇది. అంటే నేను ఆల్రెడీ సీజనింగ్ చేశాను, శుభ్రం కడిగేసి చేశాను అనమాట. ఆ తర్వాత మీరు పెనము ఇంటికి వచ్చిన తర్వాత ఎక్కువ కడగద్దండి, ఊరికే వాటర్తో అలా కడిగేసుకున్నా కూడా, అసలు కడగకపోయినా కూడా పర్వాలేదండి. ఆల్రెడీ నేను కడిగి ఆయిల్ పెట్టి సీజనింగ్ చేసి పంపిస్తున్నాను కాబట్టి కడగాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదండి. ఇలాగ స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసి రుద్దాలండి. ఇలాగా ఒక కాటన్ క్లాత్ వేసుకొని చక్కగా ఒక మంచి కాటన్ క్లాత్, ఆయిల్ మాత్రం ఎక్కువ వేయాలండి. దాని మీద 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని కొంచెం ఇలాగా కాసేపు రఫ్ చేయాలన్నమాట. కనీసం 5-10 నిమిషాలు ఈ విధంగా రఫ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి ఐరన్ పెనాలు కదండి. ఒకసారి దోశ రావడము స్టార్ట్ అయిన తర్వాత ఆ తర్వాత నుంచి బాగా వస్తాయండి. ఫస్ట్ అయితే కొంచెం అయితే ఇబ్బంది అయితే ఉంటుందండి. ఎందుకంటే మీకు వచ్చేసరికి 1 వీక్ అలా అవుతున్నాయండి పెనాలు రావడానికి. ఈలోపు దాని మీద దోశ వేయట్లేదు కాబట్టి అది అంత తొందరగా దోశ రాదనమాట. వేయగానే దోశ వచ్చేస్తుంది అని మాత్రం అనుకోకండి. కొంచెం ఆయిల్ వేసుకొని కాస్త ఎక్కువసేపు రఫ్ చేయండి. ఆ తర్వాత దోశ వేయండి, అప్పుడైతే పర్ఫెక్ట్గా వస్తుందండి. నేనైతే దోశ పిండి రెడీ చేసుకున్నాను అనమాట. పొడి పిండితోటి చేసుకున్నాను. మా టిఫిన్ సెంటర్లో చేస్తాం కదా, అలాంటి పిండేనండి ఇది. ఆ పిండి రెడీ చేసుకున్నాను. నేను పన్ను చేసిన పెనమేనండి, అయినా కూడా ఇది కొంచెం కొంచెం అంటుకుంటుందండి. దోశ అయితే బాగానే తిరిగింది. కానీ మీరు 1 కిలో పిండి పెట్టుకొని అది అయిపోయిందాకా బాగా వస్తుందేమో బాగా వస్తుందేమో అని చేయకండి. ఆ పిండి అంతా వేస్ట్ అయిపోతుంది కదండి ఆ విధంగా చేయడం వలన. నేను ఫస్ట్ ఎలా చూపించాను, 2 స్పూన్ల ఆయిల్ వేసానండి. వేసి కొంచెం ఆయిల్ వేసామనుకోండి, వేసిన తర్వాత ఆ క్లాత్ అనేది పీల్చేసుకుంటుంది అనమాట. అప్పుడు పొడి పొడిగా అయిపోతుంది పెనమంతా. అందుకని ఆయిల్ కొంచెం ఎక్కువ పెట్టుకోండి. 2-3 స్పూన్లు ఆయిల్ పెనం మీద వేసుకొని అది క్లాత్ అంతా తడవాలన్నమాట. ఆయిల్ తోటి తడిచిపోవాలి ఆయిల్ మొత్తం. అప్పుడు రుద్దండి, అప్పుడు దోశ బాగా వస్తుంది అనమాట. ఇంకా వాటర్ చల్లకండి పెనం మీద. ఇదైతే చట్నీ పౌడర్ అండి, నేను ఆల్రెడీ చేసి పెట్టాను ఇంట్లో. చేసి పెట్టిందే. ఇందులో ఏంటంటే కొంచెం వాటర్ వేసి కలిపేస్తానండి. ఉప్పు అన్నీ ఉంటాయండి ఇందులో, ఇంకేం కలుపుకోక్కర్లేదు, తాలింపు కూడా పెట్టుకోక్కర్లేదు అనమాట. వాటర్ వేసి కలిపేసుకోవడమే. ఇదిగో చూసారా, నేను పన్ను చేసిన పెనమే కొంచెం అంటుకుంటుంది కదండి, కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట. ఎందుకంటే కొత్త పెనం కదండి, కొత్త అప్పుడు కొంచెం ఇబ్బంది ఉంటుందండి. ఎందుకంటే ఇది ఐరన్ కదా. అదే నాన్ స్టిక్ అనుకోండి, మనం ఇలా వేసాము అంటే అలా వచ్చేస్తూ ఉంటుందన్నమాట దోశ, దానికి అంటుకోదన్నమాట. నాన్ స్టిక్లో మనం కర్రీ చేసినా కూడా తొందరగా మాడదు.
తొందరగా వచ్చేస్తుంది. ఇది ఏంటంటే ఐరన్ కాబట్టి కొంచెం టైం పడుతుందండి. రావడం స్టార్ట్ అయ్యిందనుకోండి, ఆ తర్వాత నుంచి దోశలు అయితే వస్తూనే ఉంటాయండి, ఆగవు అన్నమాట, అంత చక్కగా వస్తాయి. కొంచెం పెనాన్ని మనము దోశ వేసినప్పుడు పెనాన్ని రెడీ చేసుకోవాలన్నమాట. పెనాన్ని మంచిగా నీట్గా ఆయిల్ వేసుకొని కాసేపు అలాగా రబ్ చేసుకొని ఆ తర్వాత దోశ వేయండి. వాటర్ మాత్రం చల్లకండి. వాటర్ కానీ చల్లారు అని అంటే మీరు మళ్ళీ దోశ అనేది అంటుకుపోతుంది అనమాట. ఎందుకంటే కొత్త పెనం కదండి, అందుకని. కొన్ని రోజుల తర్వాత మీరు వాటర్ వేసినా ఏం చేసినా కానీ దోశ అయితే బాగానే వస్తుందండి. ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం మీరు కొంచెం ఆయిల్ తోటి రబ్ చేయండి. చూసారు కదా, ఇదిగో ఇలా ఆయిల్ వేస్తున్నాను. కొంచెం గట్టిగానే రుద్దుతున్నానండి. ఊరికే పై పైన ఇలా అనేసాము అంటే మళ్ళీ దోశ రాదండి. కొన్ని రోజులైతే మాత్రం ఇలాగ చేసుకోవాల్సిందేనండి, టైం పడుతుందన్నమాట. ఆయిల్ అలా వేసేసుకొని కొంచెం అలాగ రబ్ చేసుకుంటూ ఉండాలండి. ఎక్కువ ఆయిల్ వేయాలండి, ఎందుకంటే కొత్త కదండి. ఆ తర్వాత నుంచి ఆయిల్ వేయకపోయినా కూడా బాగా వస్తాయన్నమాట దోశలు. ఒక 1 వీక్ వరకు మాత్రం కొంచెం కష్టమైతే ఉంటుందండి పెనంతోటి. మనం ఎంత నేను చేసి పంపించినా కూడా మళ్ళీ మీరు వేసేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది. ఇలాగ పెనాన్ని ఫస్ట్ రెడీ చేసుకోవాలండి మీరు. కొంచెం ఆయిల్ వేసేసి చక్కగా క్లాత్ తోటి బాగా సీజనింగ్ లాగా చేసుకొని ఆ తర్వాత దోశ వేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. దోశ అయితే చక్కగా తిరుగుతుందండి, నీట్గా పలచగా వస్తుంది అనమాట. ఇంకా పలచగా కూడా వేసుకోవచ్చు మనము. ఇప్పుడైతే నేను ఆనియన్ వేస్తున్నాను, ఆనియన్ దోశ చేద్దామని. దీని మీద ఇడ్లీ కారం వేస్తున్నానండి. ఇడ్లీ కారం అయినా దోశ పౌడర్ ఉంటుంది కదా, మామూలుగా శనగపొడి చేస్తూ ఉంటాను కదా నేను, అదైనా కూడా చాలా బాగుంటుంది. ఇది కొత్త పెనమేనండి, అంటే నేను ఎలా చేస్తున్నానో మీరు తెలుసుకుంటారని నేను ఈరోజు చూపిస్తున్నాను. కొత్త పెనము రాగానే మనము స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం అలాగా ఆయిల్ వేసి తుడిచేసుకుంటే సరిపోతుంది, కడగాల్సిన పని ఉండదండి. ఏంటంటే కొందరికి కడగాలి, కడిగితేనే వాడుకుందాము అన్నట్టుగా ఉంటుంది. కడిగినప్పుడు ఏంటంటే దాని మీద నేను చేసిన సీజనింగ్ అనేది పోతుందన్నమాట. ఇంకా మీకు మనసు ఒప్పకపోతే కడగండి, అంతేగాని కడగాల్సిన అవసరమే లేదండి. అంత నీట్గా కడిగి ఆయిల్ పెట్టి పంపిస్తున్నాను అనమాట.
కొత్త పెనమేనండి ఇది. నేను ఎక్కువ రోజులు వాడలేదన్నమాట. రాత్రే సీజనింగ్ చేశాను. ఇప్పుడు దోశ వేస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్ ఎక్కువ వేయండి, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి రుద్దండి. వాటర్ చల్లకుండా దోశ వేయండి. ఏంటంటే ఇలా వాటర్ చల్లేస్తే దోశ వచ్చేస్తుందేమో అని అనుకుంటున్నారు మీరు. కొన్ని రోజులు అయిన తర్వాత వస్తుందండి. ఏంటంటే కొత్త పెనం కదా, కొంచెం ఇబ్బంది ఉంటుంది అనమాట. ఆయిల్ మీరు వాటర్ వేయకుండా దోశ వేసుకోండి. చూసారా, కొంచెం అంటుకుంది చూసారా నేను ఎలా తీస్తున్నాను, కొంచెం కొంచెం కొంచెంగా తీస్తున్నాను అనమాట. అంటే 4-5 రోజులు ఇలాగే కష్టంగా ఉంటుందండి. ఒక్కొక్కసారి అసలు అంటుకొనే అంటుకోదండి దోశ, చాలా బాగా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. నీట్గా వచ్చేస్తుంది దోశ. ఒక్కొక్కసారి ఇలా అవుతుందన్నమాట. నేను తీసిన విధంగా తీయండి, చాలా చక్కగా వస్తాయండి దోశలు అయితే, పర్ఫెక్ట్గా వస్తాయి.
Where you I will be.